BE ALERT. Trump చాలా గట్టిగా చెప్పిండు. అమెరికా ఏ యాక్షన్ ప్లాన్ను విడుదల చేస్తూ టెక్ కంపెనీలపై ఒక స్పష్టమైన సందేశం ఇచ్చిండు. India and China are stealing American jobs. We will not allow companies to outsource talent. We will manufacture and hire only in America అని. ఇది మన దేశానికి నష్టమా లాభమా? దానిపైన చాలా చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కొంతమేర ఖచ్చితంగా నష్టమే. అది పక్కన పెడితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? ఎంతసేపు ఎవరి మీదనో ఆధారపడి ఇట్లనే బ్రతికేద్దామా? వారు ఉద్యోగాలు తీసేసినా మనం అవకాశాలు సృష్టించాలి. వాళ్ళు తలుపులు మూస్తే మనం తలుపులు తయారు చేసుకోవాలి. భారత్ ఇప్పుడు జాబ్ డిపెండెంట్ దేశం కాకుండా జాబ్ క్రియేటర్ దేశంగా మారే పంథాలో ఉంది కూడా. ఇది ట్రంప్ వల్ల వచ్చిన దెబ్బ కాదు, దేవుడు మనకిచ్చిన ఒక దిక్సూచి. మన యువత, మన పరిశ్రమలు, మన పాలకులు ఒక్కటై మనపై మనం విశ్వాసంతో ముందుకు సాగితే ఈ ఉద్యోగాల విపత్తు ఒక ఉద్యమంగా మారుతుంది, దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడుతుంది. భారత్ స్వంతగా ఆలోచించగలిగితే మన ముందు ఏ దేశం కూడా నిలబడదు. కేవలం ఒక్కటి గెలుపు కోసం లక్షల మంది గళాలు విప్పుతున్నారు. కానీ ఒక దేశం కోసం లక్షల మంది గుండెలు ఒకటైతే అదే శకం మార్చే శబ్దం అవుతుంది. పక్కవాడి కోసం కాదు, ఒక్కసారి మన కోసం, మన దేశం కోసం మనమే నిలబడితే అది ఓ మార్పు మాత్రమే కాదు, కాలాన్ని కదిలించే ఉద్యమం అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళ గెలుపు కోసం మనం పనిచేశాం. ఈసారి మన గౌరవం కోసం పనిచేద్దాం. దేశం మనది కాబట్టి దిశను కూడా మనమే చూపించాలి. జై హింద్, మేరా భారత్ మహాన్.